Om Arunachala, welcome back to MANIDWEEPAM VLOGS. నేను మీ విజయ. నేను బాగున్నాను, మీరు కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు వచ్చేసి నిన్న సండే కదా, సో కొంచెం నర్సరీకి వెళ్ళి ప్లాంట్స్ అయితే తీసుకొని వచ్చాము. సో వాటన్నిటికీ కూడా పైన అంతా కూడా దుమ్ము దుమ్ము అంతా సరిగా లేదనమాట. సో ఈరోజు అయితే క్లీనింగ్ చేసి మంచిగా వాటికి కొంచెం మట్టి కూడా తీసుకొని వచ్చాము. సో వాటన్నిటికీ కూడా మట్టి వేసి జాగ్రత్తగా వాటరింగ్ చేసి ఉంచుదాము అనే ఉద్దేశం మీద వీడియో అయితే స్టార్ట్ చేశాను. సో ఇది వచ్చేసి బోన్సాయి మొక్క. సో మీకు ఏదేది ఎంతెంత రేటు పడింది, ఎంతకి ఇచ్చారు అన్నది నేనైతే వీడియో వ్లాగ్లో షేర్ చేస్తాను, తప్పకుండా చూడండి. సో ఇవన్నీ కూడా ఇండోర్ ప్లాంట్సే. మనకి ఏంటంటేనా తక్కువ వాటర్ వేయాలి. మనకి ఇండోర్ ప్లాంట్స్ ఏంటంటేనా మెయిన్ ఆక్సిజన్ అనేది మనకి మంచిగా సప్లై చేస్తాయి అన్నమాట. సో అందుకని నేను ఆల్మోస్ట్ ఒక 10 అబోవ్ తీసుకొచ్చాను. ఒక్కొక్క మొక్క మీకు క్లీన్ చేస్తూ చూపిస్తాను. Video. Those who are plant lovers can enjoy this video, I think. అంతే కదండి. సో వీటికైతే చిన్నగా ప్లేట్స్ కూడా తీసుకొని వచ్చాను, ఎందుకంటే మనం వాటరింగ్ చేసిన తర్వాత కొద్దిగా ప్లాంట్స్ నా మీద వేయకు షణ్ముఖ, దీని మీద మనం వాటరింగ్ చేసిన తర్వాత ఇలా కొద్దిగా వాటర్ అనేటివి కూడా ఇందులో మనకి నిలిచిపోతాయి అన్నమాట. సో ఈ ప్లాంట్ అయితే నేను ఇక్కడ ప్లేస్ చేసుకుంటున్నాను, అంటే సింక్ దగ్గర. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక ప్లాంట్, ఇది కూడా ఇండోరేనండి. సో చాలా బాగుంది చూడ్డానికి, చాలా చక్కగా రెడ్ లీవ్స్, గ్రీన్ లీవ్స్ చాలా అందంగా.
ఈ మొక్క అయితే చాలా నచ్చేసింది నాకైతే నిజంగా. చాలా చూడ్డానికి కూడా చాలా ఒక ఎలిగెంట్ లుక్ అయితే తీసుకొచ్చింది ఇంట్లో.
సో చూసారా, ఇక్కడ దుమ్ము దుమ్ము అంతా ఎక్కువగా ఉంటుంది అనమాట, డస్ట్ అంతా కూడా. సో వీటిని అన్నింటినీ కూడా నీట్గా క్లీన్ చేసేసి కొద్దిగా వాటర్ అనేది ఎక్కువ వేయొద్దు అన్నారు నర్సరీ అతను. లైట్గా మనం వాటర్ వేస్తే ఎన్ని ఇయర్స్ అయినా కూడా అలాగే ఉంటాయి అని చెప్పారు. హోప్ ఇండోర్ ప్లాంట్స్ అంటేనే నేను చాలా కొంచెం తక్కువగానే అనమాట. మనీ ప్లాంట్ మాకు ఇంతకు ముందున్న ఇంట్లో బాగా పెద్దది ఉండేది.
అంతకు మించి ఇంకా పెద్ద పెద్ద neem tree, mango,
Goa tree ఇవన్నీ కూడా చాలా పెద్ద పెద్ద చెట్లు అయితే ఉండేటివి అనమాట ఇంట్లో. సో వాటితోనే ఎక్కువ పరిచయము. బట్ ఇండోర్ ప్లాంట్స్ని కొంచెం కేరింగ్గా ఎలా చూసుకోవాలి అనేది అయితే ఇప్పటి నుంచి ఎక్స్పీరియన్స్ అవ్వాల్సి ఉంటుంది. సో ఎనీవే మనకి మంచిగా ఎయిర్ అనేది ప్యూరిఫై చేస్తుంది అనమాట ఇండోర్ ప్లాంట్స్. సో దానివల్ల అయితే నేను అట్లీస్ట్ మన ఇంట్లో ఉంటే బాగుంటుంది అనే ఉద్దేశం మీద అయితే తీసుకొని వచ్చాను వీటన్నింటినీ.
సో ఒక్కొక్క లీవ్ కడగాల్సి వస్తుంది ఇక్కడ అనమాట. ఒక్కొక్క ఆకు మీద వైట్ గా కొంచెం సరిగా లేదనమాట. మొత్తం అంతా డస్ట్ అంతా పేరుకొని పోయింది. సో పాపం దీనికి రెస్పిరేషన్ కూడా చాలా ఇబ్బంది అవుతుంది. సో క్లీన్ నిన్న ఈవినింగ్ తీసుకొని వచ్చాము, around 7, 6:30, around 7 o'clock మధ్యలో ఇంటికైతే తీసుకొని వచ్చాము. సో పాట్ కూడా మొత్తం ఇలాగ డస్ట్ అంతా పేరుకొని పోయింది అనమాట. మొత్తం అంతా ఒక్కసారి క్లీన్ చేసేసుకుంటే మనకి ఇంకా నీట్గా కనిపిస్తుంది ఇంట్లో.
సో మనకి ఇంతకుముందు చెప్పుకున్నట్టు ఎయిర్ ప్యూరిఫికేషన్ అదైతే జరుగుతుంది. అంటే మనకి ఇంట్లో ఏమైనా టాక్సిన్స్ అనేటివి ప్రజెంట్ అయి ఉంటాయి ఎయిర్లో. సో వాటిని రిమూవ్ చేయడానికి మనకి ఈ ఇండోర్ ప్లాంట్స్ చాలా మంచి హెల్ప్ చేస్తాయండి. అంటే లైక్ జైలీన్, బెంజీన్, ఫార్మాల్డిహైడ్ ఇలాంటి పొల్యూటెంట్స్ అన్నీ కూడా మనకి ఎయిర్లో ఉంటాయన్నమాట. సో వాటన్నింటినీ కూడా ఇవి అబ్జార్బ్ చేసుకొని మనకి ప్యూరిఫికేషన్లో అయితే the best రిజల్ట్ని అయితే ఇస్తాయండి. So indoor plants are very best plants and they are stress reduction plants అండి. యాక్చువల్గా మనకి స్ట్రెస్ ఫ్రీ కూడా చేస్తాయన్నమాట.
So our plant is ready. So చాలా చక్కగా ఉంది. ఆకు మీద అలాగా డాట్స్ డాట్స్ ఉంటేనా ఇంకా ఎక్కువ అందంగా కనిపిస్తాయి మొక్కలు. నాకైతే నిజంగా ఒక పిచ్చండి మొక్కలంటే. సో ఈ ప్లాంట్ అయితే ఇక్కడ ప్లేస్ చేస్తున్నాను.
యాక్చువల్గా వీటి uses చూస్తున్నాం కదా మనము. సో ఇవి రిమూవింగ్ టాక్సిన్స్ అవ్వచ్చు, లేదంటే మనకి మెంటల్ ఫిజికల్ హెల్త్ ఇంప్రూవ్మెంట్ కోసం కావచ్చు, stress reduction, so what not అండి. నిజంగా ప్లాంట్ ఇచ్చే uses చాలా ఉంటాయి వన్ బై వన్. అందులో ఇంకొకటి మనం తెలుసుకుంటేనా ఏంటంటేనా మనకి ఇది హ్యూమిడిటీని ఇంక్రీజ్ చేస్తాయి అన్నమాట. కొన్ని ప్లాంట్స్ లైక్ ఫర్న్స్ అని చెప్పేసి, పాథోస్ అని, అవి కూడా ఇండోర్ ప్లాంట్సే. సో ఇది వచ్చేసి నేను చూపించేది ఇప్పుడు వచ్చేసి రబ్బర్ ప్లాంట్. వీటి ఆకులు చాలా మందంగా ఉంటాయి, చాలా చక్కగా లుక్ వైజ్ మాత్రం చాలా బాగుంటాయి. సో సమ్ ప్లాంట్స్ అవి ఏం చేస్తాయంటేనా హ్యూమిడిటీని కొన్ని డ్రై ఇండోర్ ఎన్విరాన్మెంట్స్ ఎక్కడైతే ఉంటాయో, ఇప్పుడు మనకి ఇప్పుడు సమ్మర్ కాబట్టి, సో అలాంటి ప్లాంట్స్ మనము ఇంట్లో పెట్టుకోగలిగితే అవి హ్యూమిడిటీ లెవెల్స్ని పెంచుతాయి అన్నమాట. మనకి తడిగా ఉంచడానికి చాలా హెల్ప్ అవుతాయి. సో ఈ ప్లాంట్ అయితే మనకి రబ్బర్ ప్లాంట్ చాలా లుక్ వైజ్ మాత్రం చాలా బాగుంది. సో అలాగే చూసుకుంటే మనకి ఈ మొక్కలు ఇలాగ ఇంట్లో పెట్టడం వల్ల మనకి ఫోకస్ అనేది ఇంప్రూవ్ అవుతుంది, కాన్సన్ట్రేషన్ అనేది ఇంప్రూవ్ అవుతుంది, మన పిల్లలు చదువుకునే ప్లేసెస్లో కావచ్చు.
సో ఇప్పుడైతే కొత్తగా ఒకసారి మొదటిసారి కదా, సో నీట్గా వాష్ చేద్దాము అనే ఉద్దేశం మీద నేనైతే ఇక్కడ సింక్లో పెట్టేసుకొని క్లీన్ చేస్తున్నాను.
సో ఇలాగ చక్కగా అయితే మొత్తం ప్లాంట్ అంతా అయితే క్లీన్ చేసేస్తున్నాను. సో మనకైతే ఇక్కడ డెకరేషన్ వైజ్గా అయితే చాలా ఎలిగెంట్ లుక్ అయితే ఇస్తుందండి ఇంట్లో. మీరు చూస్తుండొచ్చు ఆల్రెడీ వీడియోలో అయితే కనిపిస్తుంది. ఒక 2-3 ప్లాంట్స్ ఆల్రెడీ నేను పెట్టాను కదా, వాటికి ఉన్న ప్లేస్కే ఒక వైబ్రెంట్ లుక్ అయితే ఇచ్చిందనమాట. సో ఇంకొక మనము అబ్జర్వ్ చేస్తేనే మనం యాక్చువల్గా ఇండోర్ ప్లాంట్స్ ఉన్న హౌసెస్లో మనం ఎప్పుడైనా వెళ్ళి ఒక టైప్ ఆఫ్ కామ్నెస్ అనేది అయితే కనిపిస్తుంటుందండి. నిజంగా ఆ సూతింగ్ కామింగ్ అట్మాస్ఫియర్ అయితే ఈ ప్లాంట్స్ అనేటివి మనకి ప్రమోట్ చేస్తాయి. అదేవిధంగా ఒక టైప్ ఆఫ్ రిలాక్సేషన్ అనేది కూడా జరుగుతుంటుంది. సో వీటన్నింటి వల్ల మనకి ఏంటంటేనా ఒక వెల్ బీయింగ్ అట్మాస్ఫియర్ ఎన్వైర్న్మెంట్ అయితే క్రియేట్ అవుతుంది, దాంట్లో ఎటువంటి డౌట్ అయితే లేదు.
ఇదేనండి మన మొక్క.
రబ్బర్ ప్లాంట్ అన్నమాట. నిజంగానే రబ్బర్ మాదిరి ఇలాగ టచ్ చేస్తే మనకి ఆ ఫీలింగ్ అనేది అయితే కనిపిస్తుంది. సో చక్కగా ఉంది.
మనకు ఒక ఎలిగెంట్ వైబ్రెంట్ లుక్ అయితే ఇస్తుందండి మనకి ఇది. రూమ్లో పెట్టినామంటే మాత్రము చాలా బాగుంటుంది.
బోన్సాయి టైప్లోనే తీసుకున్నానండి. సో ఇదొకటి, నెక్స్ట్ ఇదొకటి, రెండు కూడా బోన్సాయి ప్లాంట్స్ అన్నమాట. నిజంగా ఇవి చాలా లుక్ ఇస్తుందండి నిజంగా. అంటే స్టెమ్ అనేది అలాగా ఇలా ఉబ్బినట్టు వచ్చింటది కదా, అంటే డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్ లో చాలా చక్కగా అనిపిస్తుంది చూడ్డానికి. ఇంకా చాలా పెద్దవి కూడా ఉండే కానీ అయితే ఇంకా అంత ఇవే పెద్దగా అవుతాయి కొన్ని ఇయర్స్ తర్వాత అని చెప్పేసి నర్సరీ అతను సజెస్ట్ చేశాడు. చూద్దాం, ఇప్పుడు వరకు అయితే ఇవి ఈ 2 ప్లాంట్స్ అయితే బోన్సాయిలో తీసుకున్నాను.
ఎస్పెషలీ బోన్సాయ్ అంటేనే అసలు లుక్ వైజ్ చాలా బాగుంటాయి. చాలా మనకి అపార్ట్మెంట్స్లో చాలా ప్రిఫరబుల్. సో అదేవిధంగా మనకి స్పిరిచువల్ గ్రోత్ అనేది కూడా మనకి కనిపిస్తుందండి ఈ బోన్సాయ్ ప్లాంట్స్ అనేటివి మనకి ఇంట్లో పెట్టుకోవడం వల్ల. సో దానివల్ల మనకి కనెక్షన్ టు నేచర్ అనేది కూడా ఏర్పడుతుంది. అంటే మనకి ఎక్కువగా సెల్ఫ్ కాన్ఫిడెన్స్ లెవెల్స్ కూడా మనము వీటిని కేరింగ్గా చూసుకుంటూ ఉండడం వల్ల ఆ కాన్ఫిడెన్స్ లెవెల్స్ కూడా పెరుగుతాయండి. అంటే అది ఒక it is not one day task అనమాట. In day to day life when we are connecting with the plants మనకి ఆటోమేటిక్గా ఆ ఫీల్ అయితే మనం డెఫినెట్లీ చూస్తామన్నమాట.
So this is our plant. Next వచ్చేసి లాస్ట్ అన్ని తీసుకున్న తర్వాత నేను తనని అడిగాను అనమాట, పీకొద్దు నన్ను రూట్స్ కదా అవి, ఏదైనా ఇంట్లో మంచి అంటే అనిపించేది ఏదైనా ఉంటే ప్లాంట్, అంటే లక్కీ ప్లాంట్స్ అంటాం కదా, అలా అని నర్సరీ అతన్ని అడిగాను. సో తనైతే ఇది చూపించారు, ఇది పెట్టుకుంటే చాలా మంచిది అని. సో
ఇది వచ్చేసి మనకి గుడ్ లక్ ప్లాంట్. ప్లాంట్ నేమ్లోనే ఉంది కదా గుడ్ లక్ అని. నిజంగా చెప్పాలంటే నిజంగా ఇది మనకి ఒక గుడ్ లక్ ప్లాంట్ అనే చెప్పాలండి. ఇంట్లో అంటే వీటి లీవ్స్ చాలా థిక్గా, చిన్నగా, ఒక గ్రీన్ కలర్లో చాలా బాగుంటుంది లుక్ వైజ్ కూడా. అదేవిధంగా లక్ కూడా మనకి ఇంట్లో అని చెప్పారనమాట నర్సరీ అతనైతే. సో దీని uses మనం ఒక్కసారి చూస్తేనే మనకి ఇలాంటి ప్లాంట్ పెట్టుకోవడం వల్ల ఇంట్లో మనకి ఒక పాజిటివ్ ఎనర్జీ అయితే మనం తీసుకుంటాము. అదేవిధంగా నెక్స్ట్ వెల్త్ వైజ్గా కూడా మనకి ఇంప్రూవ్మెంట్ రావాలి, మన బిజినెస్లో అయిండొచ్చు, లేదంటే వర్క్ దగ్గర అయిండొచ్చు, ఆఫీసెస్లో చాలా మటుకు నేను ఈ ప్లాంట్ని అయితే చూస్తుంటాను అనమాట. బట్ అయితే అక్కడ నేను సడన్గా నాకు ఈ ప్లాంట్ కనిపించలేదు. తనని అడిగేసరికి తను ఈ ప్లాంట్ చూపిస్తేనే నాకు గుర్తొచ్చింది. నిజంగా ఇది ఒక స్పిరిచువల్, అంటే స్పిరిచువల్ వైజ్గా కూడా ఎదగడానికి మనకి ఇది సింబాలిక్గా మనము ఇంట్లో పెట్టుకోవచ్చు అనమాట. It symbolizes the wealth, success, ఇలాంటివన్నీ కూడా మనకి సింబాలిక్గా కనిపిస్తుంది ఈ ప్లాంట్ని అయితే పెట్టుకోవడం వల్ల. సో డెఫినెట్లీ ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో ఉండవలసిన ప్లాంట్ అయితే గుడ్ లక్ ప్లాంట్ అని నాకు అనిపించింది అనమాట దాన్ని చూడగానే. నిజంగా అదేవిధంగా పెట్టుకున్న తర్వాత కూడా, అంటే ఆల్మోస్ట్ ఒక 2 డేస్ అవుతుంది కదా, ఆ పాజిటివ్ వైబ్రేషన్ అయితే ఇంట్లో కనిపిస్తుందండి.
Next our beautiful pink colour flowers plant. ఇది గన్నేరు పూల మాదిరి కనిపిస్తుంది కానీ బట్ గన్నేరు చెట్టు అయితే కాదు.
This is our beautiful temple tree plant. చెప్పాలంటే నిజంగా ఇదొక ట్రెడిషనల్ uses కింద యూస్ చేస్తారు. స్కిన్ అంటే దీని ఫ్లవర్స్ ఎక్స్ట్రాక్ట్ని మనకి స్కిన్ ట్రీట్మెంట్ కింద కూడా యూస్ చేస్తారని చెప్పేసి నర్సరీ అతను అన్నాడు. వూండ్స్ కానీ సమ్ ర్యాషెస్ కానీ ఇలాంటి వాటికి కూడా దీని పూల నుంచి ఎక్స్ట్రాక్ట్ తీసిండేది యూస్ చేస్తారు. అదేవిధంగా చాలా మెడిసినల్ uses అయితే ఉన్నాయన్నమాట దీనికి. మనకి ఎక్కువగా ట్రెడిషనల్ అప్లికేషన్స్ కింద ఈ ప్లాంట్ని అయితే యూస్ చేస్తుంటారు. చూడ్డానికైతే చాలా బ్యూటిఫుల్గా ఆ ఫ్లవర్స్ లైట్ పింక్ కలర్లో విత్ లీవ్స్ చాలా పొడవుగా మనకు అలాగా లీవ్స్ రావడము, జస్ట్ లుక్ వైజ్ అయితే ఆసమ్ అనమాట. So this is also one of my favourite indoor plant అని చెప్పొచ్చు.
లీవ్స్ చాలా సెన్సిటివ్ ఉన్నాయి, మనం కొంచెం హార్డ్ గా ఇలా టచ్ చేస్తే విరిగిపోయే ఛాన్స్ అయితే ఉంది వీటికి.
సో ఇవాళ వీడియో అయితే ఇంకా ఇక్కడితో స్టాప్ చేస్తున్నాను. వీడియో లెంత్ అయితే చాలా పెరిగిపోతుందన్నమాట. సో డెఫినెట్లీ వీడియోలో కొన్ని విషయాలు అయితే తెలుసుకున్నారు అని అనుకుంటున్నాను. డెఫినెట్లీ మీకు యూజ్ అనిపిస్తే, ఏమైనా ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Keep watching MANIDWEEPAM VLOGS. Om Arunachala Shiva.